ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
Ramareddy mandal, Posanpet village sir.
చెప్పండి, మీరేం చేస్తారు? వ్యవసాయమేనా? మరి మీ తెల్లబట్టలు చూస్తే నాయకుడు లెక్క ఉన్నారు.
ఏ లేదు సార్, నేను వ్యవసాయమే, చిన్న రైతును నేను.
రైతు వేసుకోవద్దని నేను అంటలే, కానీ చూడడానికి నాయకుడు లెక్క ఉన్నారు. మరి కాంగ్రెస్ అయితే కాదా?
ఏ కాంగ్రెస్ కాదు, కాంగ్రెస్ కాదు, నేను చిన్న రైతునే, వ్యవసాయం చేసుకుంటాను
ఇప్పుడు రైతుకు రుణమాఫీ జరగలేదని బాధపడతా ఉన్నారు. ఎందుకంటే సగం మంది కూడా జరగలే. ముప్పై ఒక వేల కోట్లు అని చెప్పి పద్దెనిమిది వేల కోట్లు కూడా కాలేదు ఇంకా. మరి అట్లాంటప్పుడు రుణమాఫీ జరగలేదు, రైతు బంధు పడలేదు కదా. మరి ఇంకా రైతులకి ఏం లాభం ఉంది ఈ ప్రభుత్వంలో, ఏమి నయం ఉన్నది అంటే?
సార్. రుణమాఫీ వచ్చేసరికి అప్పుడు ఏం చెప్పారంటే రుణమాఫీ చేస్తాము, ఆగస్టు తొమ్మిది వరకు మీరు రుణాలు తీసుకోరు, రెండు లక్షల రుణమాఫీ ఏకదాటి మంది చెప్పారు. మూడు విడతల్లో కూడా ఇప్పటికి వందకు ముప్పై పర్సెంట్ కూడా రుణమాఫీ జరగలేదు. అమాయక రైతాంగాన్ని బలి చేసుకొని ఓట్లు దొబ్బుకొని ఇలా గద్దెనెక్కిరు. రైతు భరోసా కూడా ఇవాళ పెట్టుబడి పంట పెట్టినాము, పెట్టుబడి పెట్టి చివరి దశకు వచ్చింది పంట కూడా. ఒక నెల అయితే వరి క్రాప్ చేస్తాము, రైతు పెట్టుబడి పైసలు కూడా ఇప్పటి వరకు లేవు. రుణమాఫీ కూడా వందకు ముప్పై శాతమే అయింది. వేదికల మీద పూర్తయిందని చెప్తున్నారు. మంత్రివర్గం మంత్రివర్గంలో కూడా వాళ్ళ వాళ్ళకే అండర్స్టాండ్ లేక తల ఒక మాట చెప్తారు. రైతులు కూడా దిక్కు తోతని స్థితిలో రెండు లక్షల పైన ఉన్న కూడా మాఫీ కాదంటారు. మరి డబ్బులు కడితే అయితాయా కడితే కావా అనేది ఒక డేట్ ఇచ్చి మరి కడితేనే అయితే లేకుంటే కావా అనేది కూడా నిర్ధారణ గవర్నమెంట్ చేయాలి. ఖచ్చితంగా ఏ షరతులు లేకుండా ఆ మన పట్టా పాస్బుక్ ప్రకారమే రుణమాఫీ జరగాలి. రేషన్ కార్డు ఎత్తివేసి పట్టా పాస్బుక్ బుక్ ఉన్న వారికి రెండు లక్షల రుణమాఫీ అన్న ప్రకారం జరగాలని మా రైతాంగం తరఫున డిమాండ్ చేస్తున్నాం.
అయితే రెండు లక్షల కంటే పైన రుణాలు ఏవైతే ఉన్నాయో చాలా మంది రైతులు కట్టేసుకున్నారు. బ్యాంకులకు పోయి అవి రెండు లక్షల లోపు తగ్గించుకొని ఉన్నారు రెడీగా. వాళ్ళకేమో ముఖ్యమంత్రి ఏం చెప్పిండంటే ఇట్లా కట్టిన మరుక్షణం పడతాయని చెప్పిండు, కానీ ఇప్పటిదాకా రాలేవు. సో దాని మీద ఏమంటున్నారు మరి రైతులు?
అయితే ఇప్పుడు ముఖ్యమంత్రి ఒక మాట చెప్తున్నాడు సార్. తుమ్మల నాగేశ్వరరావు మొన్న ఖమ్మం వేదికలు ఏం చెప్పిండంటే, నేను చెప్పేదాకా డబ్బులు వేయకూరి, డబ్బులు వేసిన తర్వాత నేను ఒక డేట్ ఇస్తా, రెండు లక్షల పైన ఉన్న రైతులు ఆ షెడ్యూల్ ప్రకటిస్తా, మీరు ఎప్పుడు కట్టాలి అనేది నేను డేట్ ఇస్తా, ఆ డేట్ లోపల మీరు కట్టండి, మీకు రెండు లక్షల పైన ఉన్న రుణం ఇప్పిస్తా, మూడు లక్షల పైన ఉన్న రుణం ఇప్పిస్తా అని చెప్తుండు తుమ్మల నాగేశ్వరరావు వ్యవసాయ శాఖ మంత్రి.
షెడ్యూల్ ప్రకటిస్తారు.
సీఎం ఏమో డైరెక్ట్ అమౌంట్ ఇస్తా అంటుండు. అంటే వాళ్ళ వాళ్ళకి అడ్మిషన్ పవర్ లేక రైతులను నట్టేట ముంచినట్టు మాకు భావిస్తున్నాం
కానీ వాళ్ళు చెప్పేది ఏంటంటే kcr ప్రభుత్వంలో ఆయన హయాంలో అప్పుల పాలు చేసిండి రాష్ట్రాన్ని. ఐదున్నర లక్షల కోట్ల అప్పులు చేయడం వల్ల ఇలా రైతుల చేతుల చిప్ప ఉంది, రైతుల నెత్తి మీద అప్పు ఉన్నదని చెప్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి. దాన్ని ప్రతి ఒక్కరికి రుణ విముక్తులు చేయాలని మాకు ఆలోచన ఉన్నది, కానీ డబ్బులు వెసులుబాటు అయితలేదు అని చెప్తున్నాడు. దీన్ని రైతులు అర్థం చేసుకుంటున్నారా, లేదంటే ఎట్టి పరిస్థితుల్లో మాకు రుణమాఫీ సంపూర్ణంగా చేయాల్సిందే అంటున్నారా?
సార్. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అప్పులు చేసిందంటే అప్పుల వెనుక డెవలప్మెంట్ కూడా చూడాలి సార్. ఒక విషయానికి వస్తే అప్పులు చేసిందంటే ఒక మనం ఇల్లు కట్టాలంటే ఒక పది లక్షలు ఉంటే ఇంకో పది లక్షలు అప్పు చేస్తాం. రాష్ట్రాల విభజన కావచ్చు, మండలాల విభజన కావచ్చు, తాండాల విభజన కావచ్చు, జిల్లాల విభజన కావచ్చు, పరిపాలన సౌలభ్యం కోసం జిల్లాలు ఏర్పాటు చేసినాం. గతంలో మేము నిజామాబాద్ జిల్లా పోతుంటే జిల్లా పరిషత్ పోవాలంటే మాకు సౌలభ్యం కోసం కామారెడ్డి జిల్లాలోనే మాకు జిల్లా కేంద్రం ఉన్నది, మండల కేంద్రం ఉంది. పరిపాలన అందుబా అందరికీ అందుబాటులో విధంగా ఉండాలనే ఉద్దేశంతో ఆయన పెద్ద ఆయన పెద్ద మనసుతోని జిల్లాల కేంద్రం కావచ్చు, మాకు జీపీ గోకుల్ తాండా అనే అనుబంధం ఉండే వాళ్ళకు తాండాలు ఏర్పాటు చేసి వాళ్ళ జీపీ కూడా చేసిర్రు. వాళ్ళ సెక్రటరీ అలాగ ఉన్నాడు, ఒక సర్పంచ్ అలాగ ఉన్నాడు. ప్రతి ఒక్కటి అందుబాటులో ఉంచే విధంగా తన పెద్ద మనసుతోని సీఎం kcr చేసిండు.
చేసిండు కదా. చేసినప్పుడు ఇలా రైతు రుణమాఫీ జరగలే, రైతు బంధు పడలే కదా. ముఖ్యమంత్రిగా పనిచేసిన ఆయనకి ఇంత అనుభవం ఉన్నప్పుడు ప్రతిపక్ష హోదాలో ఉన్నాడు కాబట్టి ఇలా బయటకు వచ్చి ఎందుకు మాట్లాడతలేడు, ఎక్కడున్నాడు kcr అని అడుగుతా ఉన్నారు.
సరే సార్, వాళ్ళు అంటారు ఆయన ఇప్పుడు cm revanth reddy గెలుస్తాడు, గెలుస్తా అనే హామీలు ఇవ్వలేదు. నేను గెలవనే హామీలు ఇచ్చిండు మాకు తెలిసి. ఇచ్చి చేయడంతో ఇంకో పాలు ఎత్తుకున్నట్టు గెలవ అనే హామీ ఇచ్చిండు. ఇచ్చి ఇప్పుడు గెలుస్తా అంటే ఖచ్చితంగా కమిట్మెంట్ ఉంటుంది హామీ ఇచ్చేటప్పుడు. నేను గెలిచేది లేదు పోయేది లేదు అనే కళ్ళబొల్లి హామీలు ఇచ్చి ఇప్పుడు ఆయన కూడా నెత్తికి చేతులు పెట్టే కాలం వచ్చింది కాబట్టి ఆయన ఇంకా రేపు రేపు రైతులది ఇంకా వ్యతిరేకత ఇంకా బాగా చూడబోతుంది సార్. ఇప్పుడు ఆల్రెడీ కామారెడ్డి నుంచి చాలా అయింది. గ్రామాలలో కూడా నీకు ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ వ్యతిరేకత ఆయన సొంత ఓటేసిన వాళ్ళే, ఆయన కార్యకర్తలు కూడా చాలా బాధపడుతున్నారు. ఇంకా వ్యతిరే వ్యతిరేకత పూర్తి ఇంకా రెండు మూడు నెలల పూర్తిగా చూడబోతున్నారు.
కరెక్టే, కానీ ఏమంటాడంటే kcr రెండు సార్లు పరిపాలించిన లక్ష రూపాయలు రుణమాఫీ చేయలేకపోయిండు, హామీ ఇచ్చి మేనిఫెస్టోలో పెట్టుకొని మేము మొదటి సంవత్సరంలోనే పద్దెనిమిది వేల కోట్ల మాఫీ చేస్తే మా మీద ఎందుకు మాట్లాడుతా ఉన్నారు ప్రతిపక్షాలు అని అంటా ఉన్నారు.
సరే, ఇప్పుడు ఆడికి వస్తే రుణమాఫీ కాదు సార్, పక్కా డెవలప్మెంట్ కూడా చూసుకోవాలి. అది కూడా ఫిఫ్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ అయింది. ప్రభుత్వం తర్వాత ఎలక్షన్ కోడ్ పడ్డది. దాన్ని ఉద్దేశించి ఇప్పుడు చాలా వేరే రకాల కూడా డెవలప్మెంట్ కూడా చాలా జరిగినాయి సార్. దాని గురించి వస్తే ఒక రుణమాఫీ కాదు, రైతు రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, కళ్యాణ లక్ష్మి కానీ నానా రకాల డెవలప్మెంట్స్ ఉన్నది. వీళ్ళు ఇప్పుడు కళ్యాణ లక్ష్మి ఇస్తున్నారు, తులం బంగారం పెడుతున్నారు. బంగారం పోయింది, లక్ష రూపాయలు పోయినాయి. ఆ కాడికి వస్తే మొత్తం హండ్రెడ్ పర్సెంట్ ఫెయిల్ ఉన్నాయి సార్. ఆయన కూడా కొద్దిగా ఒకటి రెండు కావచ్చు, దాన్ని ఇది కాదు, ఈయన రూపాయి రూపాయి మొత్తం స్కీమ్సే ఫెయిల్ అయిపోయినాయి.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మాది రామారెడ్డి మండలం, గ్రామం గొల్లాపల్లి. మరి ఎందుకంటే మరి రుణమాఫీ కాలేదు సార్.
రుణమాఫీ అయిందా నీకు? నీకు కాలే. ఎంత ఉన్నది లోన్?
నాది ఒక లక్ష నలభై వేల రుణమాఫీ ఉంది ఇప్పటి వరకు రుణమాఫీ.
రెండు లక్షల లోపు అయిపోయినాయి కదా, నీకు ఎందుకు కాలే? ఏడాగింది?
అదే మరి అదే ఎందుకు కాలేదు? రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పారు. మరి నాది ఉన్నదే ఒక లక్ష నలభై వేల రూపాయలు, మరి నాది ఎందుకు కాలేదు?
రేషన్ కార్డు ఉన్నదా నీకు?
ఉన్నది నాది.
ఎందుకు ఏడాగింది?
నాకు
ఏవో అడిగినావా? బ్యాంక్ మేనేజర్ అడిగినావా?
అడిగినా కాలేదు, రాలేదని చెప్పారు. బ్యాంక్ మేనేజర్ అన్నా యువతరకు పోయినా అందరినీ ప్రతి ఒక్కరిని అడిగినా పెద్ద
నువ్వు రెన్యువల్ చేసుకుంటున్నావా every year? Every year renewal చేస్తున్నావా దాన్ని? లోన్ లోన్ రెన్యువల్ మరి ఎందుకు ఆగింది?
ఆ రెన్యువల్ చే చేయలే.
రెండు లక్షల లోపు లిస్టులు వచ్చినాయి, చాలా మందికి మాఫీ అయిపోయింది, నీకెందుకు ఆగిందని అడుగుతున్నా.
అదే మరి నాకు కాలేదు, ఎందుకు కాలేదు? నాకే కాదు, మా ఊళ్ళో కూడా ఒక పది ఇరవై మంది కూడా కాలేదు. మరి అది ఎందుకు చేయలేడు? ఎందుకు కల్లిబెల్లి హామీలు ఇచ్చి మరి ప్రజలను, రైతులను మరి ఇంత కల్లిబెల్లి మాటలు చెప్పి మరి నాశనం చేస్తున్నంటే ఒక రేవంత్ రెడ్డి. ఆ రేవంత్ రెడ్డి రైతుల గురించి తెలుసుకోవాలంటే ఇంకా చాలా ముందుకు ఇంకా ఎదగాలి. రేవంత్ రెడ్డి ఏమనుకుంటున్నా కానీ రైతుల గురించి అది మాట్లాడితే ఏదన్నా కరెక్ట్ హామీలు ఇస్తే హామీలు ఇవ్వాలి. కల్లిబిల్లి హామీలు ఇచ్చి రైతులను ఇచ్చేసి మొట్టమొదటికి తీసుకొస్తుండు. వెనకటికి చాలా ఇట్లనే జరిగినాయి. ఇప్పుడు kcr ఉన్నప్పుడు ఇరవై నాలుగు గంటల కరెంట్ ఉన్నది, ఒక్కసారి కూడా మేము చేనులోకి పోలేదు. ఇప్పుడు పొద్దు వల్ల పొద్దుకి నడియాము ఎప్పుడు దొరికితే అప్పుడు మరి పగలనక రాత్రి అనక పోతున్నాం, ఇంత కష్టపడుతున్నాం. రైతుల గురించి ఏమనుకుంటుండు? జోక్ అనుకుంటుండా? రైతులు లేకపోతే ఇలా ఇలా బతికెక్కడిది? ఇలా రైతులే పోయి ప్రత్యేకంగా పంట పండించి చేసి అన్ని చేసి చేస్తే ఇలా రైతులను పక్కకు పెట్టి నువ్వు ఏదో ఏదో చేస్తున్నావు. అది అవన్నీ తప్పుడు మాటలు, తప్పుడు నిర్ణయాలు తీసుకున్నావు. నువ్వు ఆడలో కూడా బస్సులు పెట్టి నాశనం చేస్తున్నావు. ఒక ఆటోల యూనియన్ కూడా నాశనం అయిపోతుంది, బతుకులు బాగా పడ్డాయి. అవన్నీ కూడా చేయాలని నేను ఒకటి కోరుకుంటున్నాను. ఇంకొకటి ఏంటంటే చాలా రైతులకు ఇబ్బంది ఉంది, కరెంటు ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తలేడు. ఇది కూడా చాలా అసలేదన్న, అసలు అసలు చాలా తిప్పలు ఉంది,
వస్తలేదా గ్రామాలలో ఇరవై నాలుగు గంటలు వ్యవసాయానికి?
చాలా ట్రిప్ అయిపోయింది.
చాలా ట్రిప్లు అవుతున్నాయి. అడిగితే ఏమన్నా అంటే ఆ సార్కి ఫోన్ చేయి, ఈ సార్కి ఫోన్ చేయి అని చెప్పేసి అక్కడ చెప్తున్నారు. ఏదో ఏ సార్కి ఫోన్ చేసినా నాకు తెలియదు, ఇంకా మీ సార్కి ఫోన్ చేయని వాళ్ళు చెప్తున్నారు. ఇలా అందరికీ మేము ఎంతమంది కంటే మేము ఫోన్ చేస్తాం సార్ తెల్లని దాకా నైటు. మాకు కూడా డబ్బులు లేకపోయా ఎంతకంటే ఇబ్బంది పడతాం, తెల్లని దాకా నైట్ ఫోన్లు చేయాలి, అలా చేయాలి, చాలా ఇబ్బందికరమైన విషయం ఉన్నది. కాబట్టి
ఇది ఫ్లెక్స్ ఏంది? రెండు లక్షల రుణమాఫీదా?
రెండు లక్షల రెండు లక్షల రుణమాఫీ మాత్రము ఖచ్చితంగా చేయాలని రేవంత్ రెడ్డిని మరి బాగా డిమాండ్ చేస్తున్నాము. చెయ్యకపోతే రా రైతులు మాత్రము ఊకుండేది లేదు. ఖచ్చితంగా మాత్రము మేము మాత్రం కఠినమైన చర్యలు తీసుకుంటామని మేము అనుకుంటున్నాము. ఇంకొకటి, తెల్లందాకా పాములు పురుగులు పూసి గెట్ల పన్న పోతాము వస్తాము, నువ్వు తింటావా అయ్యా రూమ్లో అంటావు. మా గతి చూడాల రైతులు అనేది ఏంది అనేది ఒకటి గమనించాలి. ఆటో డ్రైవర్లకు అన్న ఇవాళ ఆటో డ్రైవర్ రా బతుకు బా రోడ్డు మీద పడ్డా అంటే అర్థం చేసుకోవాలన్న చాలా ఇది పెద్ద ఎత్తున తప్పు.
సంవత్సరానికి ఒక పన్నెండు వేల రూపాయలు భృతిలాగా ఇస్తామని చెప్పారు, వస్తున్నాయా?
అవి ఇస్తలేరు సార్, అవి ఆల్రెడీ ఇస్తలేరు. అవి కలిబల్లి మాటలు చెప్పి తప్పుడు చేసిండు, అవి కూడా లేవు, ఏం లేవు. ఇప్పుడు రోడ్డు పైన ఆటో తీసుకొని పోతుంటే ఒక్క మనిషి కూడా ఎక్కుతలేరు, అందరు లేడీస్ చూస్తుర్రు. మరి లేడీస్ వేస్తేనే రేవంత్ రెడ్డి గెలిచిండా? మరి మొగోళ్ళు వేయలేరా? మొగోళ్ళు రాదా? ఆడలతోనే గెలుస్తాడా ఆ రేవంత్ రెడ్డి? కల్లెపల్లి రేవంత్ రెడ్డి అటు పొట్టి మాటలు మాట్లాడుకుంటా, అన్ని కళ్ళబెల్లి మాటలు మాట్లాడుకుంటా, ఈ లంగ మాటలు లంగ మాటలు లంగ చూట మాట మాటలు మాట్లాడద్దు. ఏదైనా సరే కరెక్ట్ అయిన నిర్ణయాలు తీసుకొని చేయాలి. ఇలా నా కుటుంబం అన్న, నేను నాకు ఆటో ఉంది, నేను చిన్నగా వ్యవసాయం ఉంది, నాకు ఒక బీగడు ఉంది చేసుకుంటున్నా. ఇలా నా పెళ్ళాం పిల్లలు రోడ్డు మీద బతుకుతున్నాం. ఇలా నేను ఎలా ఎలా బతకాలి? ఇలా ఆటో నడిపిద్దామంటే రోడ్డు మీద ఏం లేదన్న. ఎవరైతే రోడ్డు పైన పోతుంటే అమ్మ ఎక్కరా అంటే మాకు బస్సు ఉంది, మాకు బస్సు ఉంది, నువ్వు వెళ్ళింది, మాకు బస్సు ఉంది, ఆధార్ కార్డు ఉంది, బస్సు ఉంది, ఆధార్ కార్డు ఉంది, ఇవి మాటలు చెప్తారు అన్న.
ఫ్రీ బస్ ఉంది, రేవంత్ అన్న బస్సు పెట్టాడు
ఇవి కావాలంటే చాలా చాలా చోట్ల మీరు చూడొచ్చు, మీకు కూడా చాలా అన్న తెలుస్తాయి.
తెలుసు.
మీకు చూడండి, ఏ రోడ్డు పైన ఆటో పోతుందంటే ఆ రోడ్డు పైన పోతుంటే ఒక్క ఆటో మీద కూడా ఒక అమ్మాయి ఎక్కుతలేదు, ఒక అక్క ఎక్కుతలేదు, ఒక చెల్లి ఎక్కుతలేదు. అక్క ఎక్కవంటే అన్న నేను బస్కొస్తా బస్కొస్తా అయ్యో ఆధార్ కార్డు ఉంది అని చెప్తున్నారు. అన్న మా పొట్టము పోతుంటే అలా బండి పోతుంటే ఆ లెక్కకపోతే మా కడుపు కాలిపోతుంది అన్న, ఎంత బాధాకరం
కానీ ఆహా ఫ్రీ బస్సు వల్ల మీ ఇంట్లో మహిళలకు కూడా నయం అవుతుంది కదా, మరి మీ వాళ్ళు కూడా అలగా పోతురు కదా.
మాకేం అన్న.
పోతలేరా మీ వాళ్ళు?
అది పోయేది మా వాళ్ళు పోయేది మేము ఒక్కటి కాదన్నా, ఒక్కళ్ళు న్యాయం చేసి కాదన్నా.
పోతలేరా?
ఇలా నా ఇంటి కుటుంబం ఒక్కళ్ళు పోతే ఉన్న రోడ్డు మీద బతుకులు ఎన్ని ఆటోలు ఉన్నాయి, ఎన్ని యూనియన్లు ఉన్నాయి, ఆ కుటుంబం ఎన్ని రోడ్డు మీద పడ్డాయన్న. అవన్నీ రోడ్డు మీద పడి బతుకులు అన్ని చాలా
ఇది ఇది గరీబోల కంటే సార్, ఇది గరీబోల కంటే ఎక్కువ ఉన్న వాళ్ళగా పనిచేస్తుంది.
ఇది
ఇప్పుడు సార్ ఒక ఎగ్జాంపుల్, మన ఇంటి వాళ్ళు ఒక్కరోజు పోతారు పని పడితే నెలకు ఒకసారి పోతారు. కానీ జాబర్స్ కి డైలీ వాళ్ళకి ప్లస్ పాయింట్ అవుతుంది. ఉన్నోనికే లాభం అవుతుంది తప్ప లేనోనికి ఏం లాభం లేదు.
లేనోనికి ఏం కలుగుతుంది సార్?
ఎందుకంటే మన రైతులు పోయేది నెలకు ఒకసారి పండుగలు ఉన్నప్పుడు పబ్బాలుగా పోతారు.
ఇది చాలా
వీళ్ళు డైలీ వైజ్ పోయేటోళ్ళకే లాభం ఉంది. ఇంకా చాలా చాలా ఏది చూసుకున్న రైతుకే చాలా అన్యాయం జరుగుతుంది ప్రభుత్వంలో. రుణమాఫీ కూడా సగానికి సగం కాలేదు. ఏమనంటే వాళ్ళు ఏ వాళ్ళని అడిగితే మాకు ఇన్ఫర్మేషన్ లే అంటారు. దానిపైన డబ్బులు కట్టుకుంటామంటే కూడా వాళ్ళు మాకేం గవర్నమెంట్ ఏం లేదు, కట్టుకుంటే మీరు లాస్ అయితే మాకు తెలియదు అని వాళ్ళు అంటున్నారు. ఇక రైతు భరోసా ఇప్పటికి ఎకరానికి పదిహేను వేలు అని చెప్పి పదిహేను వేల రూపాయలు ఇప్పటికి రూపాయి లేదు. ఎందుకంటే ఇంతకుముందు గతంలో kcr ఉన్నప్పుడు ఎట్లా పడింది, ఇప్పుడు చాలా రైతులకు ఇప్పుడు చాలా అర్థమైంది. ఇప్పుడు అనవసరంగా kcr ఎందుకు వదులుకున్నాం అనే భావన చాలా మంది కలుగుతుంది. అంటే మార్పు కావాలని కోరుకురు పబ్లిక్, కానీ మార్పు అంటే మంచిగా ఉంటుంది అనుకోరు.
మార్పు అనేది ఏం లేదు.
కాకపోతే ఇది ఇంకా ఘోరంగా దాపరమైంది ప్రతి విషయం. ఇప్పుడు ఏది చూసుకున్నా ఇప్పుడు రైతులకు ఇబ్బంది. ఇప్పుడు రెండు లక్షలు కావచ్చు ఎకరానికి, ఇప్పుడు ఏడు వేలన్నర ఇస్తా అని చెప్పిండు. ప్రతి ఇంటికి మహిళా మహాలక్ష్మి పథకం కింద కూడా రెండు వేలన్నర ఇస్తా అని చెప్పిండు. ఆ రెండు వేలన్నర అదే ముచ్చటనే లేదు. పెంచి నాలుగు వేలు అని చెప్పిండు. ఈ నెల తీసుకుంటే రెండు వేలు, ఒక నెల అవుతే నాలుగు వేలు. ఇప్పుడు ఇప్పుడే ఊరుకురు డిసెంబర్ తొమ్మిది అట్లా చెప్పడం ఎందుకు, రెచ్చగొట్టడం ఎందుకు? నేను చెప్పమని ఓడి చెప్పిండు, డేట్ పెట్టమని చెప్పిరా? నువ్వు ఇస్తావు ఎప్పుడు ఇస్తావు అని అది చెప్పాలా. కానీ చాలా మంది పబ్లిక్ కూడా ఇప్పుడు గోస పడుతున్నారు ముసలోళ్ళు. ఎందుకంటే బతుకమ్మ పండుగ చీర, ఇంతకుముందు kcr చీరలు అయితే గీ ఓడు కట్టుకుంటాడు, ఇవన్నీ పెన్లాం కట్టుకుంటుంది, నా అక్క కట్టుకుంటాడు. ఇప్పుడు చీరలు వస్తున్నాయా?
ఇప్పుడు ఆ చీరనే లేదు.
చీర టాపికే లేదన్న. అంటే ప్రభుత్వానికి ఇప్పుడు సోయేస్తుంది. అంటే మన పబ్లిక్ కి అరే kcr మంచిగా ఉండని ఒక ఆలోచనకు వచ్చారు. ఇంకా ముందు ముందు కూడా ఇంకా చాలా వ్యతిరేకత మొదలవుతుంది. ఇంకా ఘోరంగా ఘోరంగా ధర్నాలు కూడా చేస్తారు. ఎందుకంటే ఇప్పటికి చాలా మందికి అర్థమైంది, పబ్లిక్ రియాక్ట్ అవుతారు, ఉల్టా వ్యతిరేకత మొదలైంది. ఇంకా ముంగట ప్రతి వాళ్ళు ఉద్యమం చేయడానికి సిద్ధంగా ఉంటారు.
kcr దిగిపోయింది ఎందుకు? kcr చేసిన తప్పులకే దిగిపోయింది అని అంటారు కదా,
kcr ఏం తప్పు చేయలేదు.
ఓకే, తప్పు తప్పు చేసిండు kcr అని అనుకుందాం కొద్దిసేపటికి. అంటే అలా ఓకే ఆనా ఓకే, kcr ఒక పది మంచి పనులు
మీరు బీఆర్ఎస్ వాళ్ళు అంటారు కదా.
మా బీఆర్ఎస్ రైతులు.
చేస్తాను, ఒక రెండు మంచిగా లేవు, మేము కూడా ఒప్పుకుంటాం. కాకపోతే సరే మార్పు అన్నారు, మేము కూడా మంచి చేస్తే ఎవరైనా స్వాగతిస్తామన్న, ఇలా ఏ పార్టీ అయినా కానీ. కానీ kcr చేసినాక వీళ్ళు ఉల్టా మొత్తం దానికి ఒక వన్ పర్సెంట్ కూడా వాళ్ళు దాన్ని రీచ్ కాలేకపోతున్నారు. కాబట్టి ఇప్పుడు kcr మళ్ళీ యాదికి వస్తున్నాడు.
Thank you. ఇది రైతులు చెప్తున్నది ఏంటంటే ఈ రాష్ట్ర మహాసభల దగ్గర రైతులకు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో వరంగల్ రైతు డిక్లరేషన్ ఆనాడు రాహుల్ గాంధీని తీసుకొచ్చి మరి డిక్లరేషన్ ఇప్పించి రైతులకు అన్ని హామీలు నెరవేరుస్తామని చెప్పి ఒక తొమ్మిది పది అంశాలు పెట్టుకున్నారు. ఇప్పటి వరకు ఒక్కటి కూడా పూర్తి చేయలేదని చెప్పి రైతులందరూ కూడా కోపంతో ఉన్నారు. ఆ పంచాయతీ ఎన్నికలు అంటే గ్రామ పంచాయతీ ఎన్నికలు కావచ్చు, లోకల్ బాడీ ఎన్నికలల్లో భవిష్యత్తులో దీని దీనికి సంబంధించినటువంటి వ్యతిరేకతను వాళ్ళు చూస్తారు అని చెప్పేసి రైతులంతా చెప్తారు.